కల్పిస్తుంది. చలన వైకల్యం శరీరంలోని ఏ భాగంలోనైనా అస్థిపంజర లోపం వల్ల కానీ, పొడుగు లేదా పొట్టిగా ఉండడం వల్ల కానీ కొంత వైకల్యం అనేది కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో నాడీ సంబంధిత బలహీనత వల్ల, అంటే neuro muscular disability వల్ల కాళ్ళు చేతుల కదలికల్లో మార్పులు అనేవి కనిపిస్తాయి. ఒక్కొక్కసారి పక్షవాతం వల్ల కూడా మార్పులు కనిపిస్తాయి. ఇవి పుట్టుకతో కానీ, ప్రమాదాల వల్ల కానీ, అంటువ్యాధుల వల్ల కానీ, పోలియో వల్ల కానీ ఏ విధంగానైనా సరే మనకి ఇది రావచ్చు. ఈ వైకల్యం వల్ల వ్యక్తిలో చలనశక్తి సంబంధిత అసామర్థ్యం ఏర్పడుతుంది. అంటే చలన అంటే ఒక వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికి ఇబ్బంది అనేది ఏర్పడుతుంది. వాళ్ళంతట వాళ్ళ పనులు సరిగ్గా చేసుకోలేరు. ఇలాంటి వైకల్యాన్ని చలన వైకల్యం అని అంటారు. ఎస్ఎన్సి అంటే స్పెషల్ నీడ్ చిల్డ్రన్స్ కోసం కొన్ని యాక్ట్స్ ఉన్నాయి. అవి పీడబ్ల్యూడి యాక్ట్. పీడబ్ల్యూడి యాక్ట్ అంటే పర్సన్స్ విత్ డిజబిలిటీస్ యాక్ట్. ఇది నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఏర్పడింది. Next I D E A nineteen ninety seven. I D E A అంటే ఇండివిజువల్స్ విత్ డిజబిలిటీస్.